Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము ప్రకృతికి అతీతమైన మెదడు. ప్రపంచములు దేవుని వాక్యము వలన నిర్మాణమైనవనియు అందును బట్టి దృశ్యమైనవి కనబడెడు పదార్థములచే నిర్మింపబడలేదనియు విశ్వాసము చేత గ్రహించుకొనుచున్నాము. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 31వ వచనము. విశ్వాసము చేత గ్రహించుకొనుచున్నాము. మీకు ఒకవేళ విశ్వాసము లేనట్లయితే మీకు సరైన గ్రహింపు లేదని అర్థము. విశ్వాసము లేని యెడల ఆత్మీయ విషయములను గూర్చి మీకుండు గ్రహింపు కేవలము తప్పైన గ్రహింపై ఉన్నది. ఒక వ్యక్తి అతని యొక్క సహజమైన మెదడుతో లోకము యొక్క సహజమైన సంగతులను గ్రహింపగలడు. అయితే పరలోక సంబంధమైన వాటిని గ్రహించుటకు ఆత్మ ద్వారా పురికొల్పబడు విశ్వాసమునకు అను ప్రకృతికి అతీతమైన మెదడు ఆవశ్యకము. మానవ మెదడు ఒక ఫలానా పరిమితికి చెందినది. కాబట్టి మానవ గ్రహింపునకు కూడా పరిమితి కలదు. అయితే విశ్వాసము మన హృదయములోనికి వచ్చినప్పుడు మన యొక్క తెలివి లేక గ్రహణ శక్తి సముద్రము వలె పరిమితి లేనిదిగా మారుచున్నది. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 11, 12 వచనములు. ఏమైనప్పటికీ విశ్వాసము మన నుండి తొలగిపోయిన యెడల మన ఆత్మీయ గ్రహింపు మృతమగును. ప్రపంచములను రూపొందించిన దేవుని వాక్యము మనలను కూడా రూపొందించుచున్నది. దేవుని వాక్యము విశ్వాస వాక్యమని పిలువబడుచున్నది. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 8వ వచనము. దానికి సృజనాత్మక శక్తి కలదు. రూపకల్పన అను పదమునకు గ్రీకు భాషలో సంపూర్ణముగా అమర్చబడినట్లు చేయుట అని అర్థము. వేరొక మాటలో దేవుని వాక్యమునందలి విశ్వాసము ఒక వ్యక్తిని శారీరకముగాను ఆత్మీయముగాను ఉద్రేకపరముగాను సరిగ్గా అమర్చబడిన వానిగా మార్చును. ఆయన నామమందలి విశ్వాసమూలముగా ఆయన నామమే మీరు చూచి ఎరిగియున్న వీనిని బలపరచెను. ఆయన వలన కలిగిన విశ్వాసమే ఈ పూర్ణ స్వస్థత కలుగచేసెను. అపోస్తల కార్యములు 3వ అధ్యాయము 16వ వచనము. ఒక మనుష్యుడు తనకు అవసరమైన ఆరోగ్యము, సౌఖ్యము, ధనము మొదలగు భూ సంబంధమైన అవసరతల కొరకు దేవుని మీద నమ్మిక ఉంచలేకపోతే అతడు తన ఆత్మీయ అవసరతలను దేవుడు తీర్చునని ఏ విధముగా విశ్వసించగలడు? ఆమెన్. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లంలో, హిందీలో భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.